జనరల్గా చాలా విషయం మేడం చెప్పింది నేను ఒకటే అడుగుతున్నా మరి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడు కాంగ్రెస్ పార్టీకా లేకపోతే తెలంగాణక తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు అయితే ఉండరనుకుంటా నేను మరి మేము జనరల్గా పోయినాము మాకు కాన్ఫరెన్స్కి సంబంధించి నేను మొన్నటి వరకు పదిహేనులు ఎంపీగా పనిచేసిన మాకు మొత్తం జిల్లాలో ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద నలుగురం కలిసి పోయినాము మాకు కూడా తెలుసు ఏ కాన్ఫిడెన్స్లో ఏ ఇబ్బందులు ఉంటాయి పోయి మరి మా కాన్ఫిడెన్స్లో ఈ ఇబ్బందులు ఉన్నాయి నాకు మొన్న దుబ్బాక ఎమ్మెల్యే నిలబడ్డా మరి దుబ్బాకలో నాకు ఒకటి మరి రెవెన్యూ డివిజన్ కావాలి కొన్ని రోడ్లకు డబ్బులు కావాలి ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మరి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కలిస్తే దాన్ని పెద్ద రాజకీయం చేసి పార్టీలకు పోతున్నారు ఏమో అవుతుంది ఎందుకు పోతామా మేము పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఎందుకేళ్ళ పార్టీ గల్ల గిల్లకెళ్ళి మేము గల్లకెందుకు పోతాం ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి డే వన్ నుంచి రెండు వేల ఒకటి నుంచి మేము పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాము మా మెదక్ జిల్లా మా మెదక్ జిల్లా అంటే ఉద్యమాల గడ్డ గిల్లకెళ్ళి మేము గల్లకెందుకు పోయి కాంగ్రెస్ పార్టీలో పోతామా ఇప్పుడు సమస్యల మీద పోవాలి కదా మాకు ప్రజలు గెలిపించు మన యాభై నాలుగు వేల మీటర్లు గెలిపించిర్రు వారికి ఎన్నో సమస్యలు ఉన్నాయి సమస్యల మీద మొన్న నేను పోయి కుమటి కలిసినా కలిసిన కలిసి మాకు ఆర్ఎండ్ బి రోడ్లు ఉన్నాయి రోడ్లు కావాలని అడిగినాను మరి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసినాను మల్లన్న సాగర్ వాటర్ ఉన్నది మా కాలువలకు నీళ్ళు వస్తలేవు రైతులు బాధపడుతున్నారు మరి మాకు నీళ్ళు ఇవ్వాలి ఇంతకుముందు మా రైతులు ఒక ఫోన్ కాల్ కొడితే మరి అప్పటి ఉన్న ఇరిగేషన్ మంత్రి గారు కాలు మెసేజ్ పంపిస్తే తెల్లార వర్కల్లా కాలువలలో నీళ్ళు ఉంటుండే ఇలా పదిహేను రోజులు అవుతుంది నేను ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి ఈ రోజు వరకు కూడా మరి నీళ్ళు ఇవ్వలేకపోతుండే ఈ రోజు వచ్చి మరి కొండా సురేఖ గారు వచ్చి ఇలా మా దగ్గర దుబ్బాకలో ప్రోగ్రామ్ చేస్తున్నది దానికి ప్రోగ్రాంకు వాళ్ళకి ఎవరు చెప్పాలి అధికారులు చెప్పాలి ఇవాళ ఎవరు మా మా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు ఇవాళ వాట్సాప్లలో పెట్టి మా మంత్రి గారు వస్తారు అని చెప్పి వాళ్ళు ఇవాళ కింద ఎవరి పేర్లు ఉన్నాయి పూజల హరికృష్ణ మన సిద్దిపేట నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యే అయిన సిద్దిపేట నుంచి ఓడిపోయిన ఎమ్మెల్యే పేరు పెట్టి దీన్ని రిలీజ్ చేస్తారు ఇంకోటి చెరుకు శ్రీనివాసరెడ్డి మరి దుబ్బాగం ఎలక్షన్ ఎలక్షన్లో నా మీద డిపాజిట్ కోల్పోయిన ఎమ్మెల్యే వచ్చి ఆయన ఇవాళ ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నాడు ఇలా ఆయన ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాడు ఇకపోతే మరి అధ్యక్షుడు మరి ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ఎమ్మెల్యే గారు అధ్యక్షులు ఉంటారు ఇలా మా పేరేమున్నది ఇక్కడ కొండ సురేఖ తర్వాత నలుగురు మంత్రులు కింద నాలుగో ప్లేసుల్లో ఐదో ప్లేసుల్లో ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే పేరు ఉన్నది దీనికోసం మేము అడగడానికి పోతే ఏదో పెద్ద రాజకీయము కాంగ్రెస్లో ఏదో మేము కలుస్తున్నాము మా పార్టీకి ఏమో లేనట్టు వాళ్ళది ఏదో పెద్ద దేశంలోనే పేద పార్టీ పేద ఉరుగ ఆ కాంగ్రెస్ పార్టీలో పోయి మేము గెలుస్తున్నాం అని చెప్పి ఇలా రకరకాల జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేసి టీవీలల్ల పేపర్లల్లా వాళ్ళ సోషల్ మీడియాలల్లా ఏదో పెద్ద డ్రామా మరి మాకు అవసరము మేము ఎందుకు పోతాము మరి ముఖ్యమంత్రి అన్నప్పుడు మేము అందరి దగ్గర పోతాము అందరు మంత్రుల దగ్గరకు పోయినాము నేను రెండుసార్లు ఎంపీ ఉన్న ప్రధానమంత్రిని కలిసిన మంత్రులను కలిసినాము రాష్ట్రానికి రావాల్సిన రైల్వే గురించి రైల్వే మంత్రులను కలిసినాము హైవే మా హైవే గురించి నేషనల్ హైవే మంత్రి నితిన్ గడ్కరీని కలిసినాము మరి సివిల్ సప్లై ఫుడ్ కార్పొరేషన్ మంత్రులను కలిసినాము ఏ రోజు కూడా ఢిల్లీలో ఉన్నన్ని రోజులు మేము మంత్రులను కలిసి మాకు రావాల్సిన మరి తెలంగాణ రాష్ట్రానికి మా నియోజకవర్గం రావాల్సిన నిధుల గురించి కొట్లాడినాము అదే తరహాలో ఇప్పుడు కూడా పోయినాం ప్రధానమంత్రిని కూడా నేను మూడు సార్లు కలిసిన అదే తరహాలో ఈరోజు ముఖ్యమంత్రి గారిని తప్పడం కలవడం తప్ప మంత్రులను కలవడం తప్ప అధికారులను కలవడం తప్ప సెక్రటరీ సెక్రటరీకి మేము పోయిన ఇప్పటికి నాలుగైదు సార్లు సెక్రటరీకి పోయిన అధికారుల దగ్గర మా ఫైల్స్ పట్టుకొని ఎందుకు పోకూడదండి దీన్ని పట్టుకొని వార్తలలో పెద్ద పెద్ద పేపర్ల వడడం అనేది కరెక్ట్ కాదు మీరు మొన్న ఎలక్షన్లో ఇప్పుడు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో తెలుసు ఆరు పథకాలు ఆరు కాదు గ్యారంటీలు మీరు చేసిన పదమూడు గ్యారంటీ పథకాలు చేసిండ్రు అవి ఇది ఇస్తే మేము కూడా స్వాగతిస్తాము మీరు సన్మానిస్తాము షాల్వాలు కప్తాము బ్రహ్మాండంగా మీరు ఊరేగిస్తాము ప్రజలకు ఏమి ఇచ్చిర్రు మొన్న పవర్ యూనిట్ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తామన్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు మహిళలకు బృతి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మరి రైతు బంధు వేస్తామన్నారు నిన్న రైతు బంధు అడితే ఒక ఊర్లో పోతే కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పుతో కొట్టురే అంటుండు ఇదేనా సంస్కారం వల్ల చెప్పుతో కొట్టుకోవడానికే నేను గవర్నమెంట్ మేము గవర్నమెంట్లో నేను రూళ్ళ సీట్లో కూర్చున్న పెట్టినరా చెప్పుతో కొడితే అది ఏం సంస్కారం అది ఇవి వాళ్ళు చేసే పనులు ఇలా పదిహేను రోజుల తర్వాత కూడా మాకు మల్లానాసాగర్ ప్రాజెక్టులక నీళ్ళు వదిలేక మొత్తం చే మన మక్కజొన్నలు ఎండిపోతున్నాయి పొద్దురుగుడు ఎండిపోయింది వరిసేనలు ఎండిపోతున్నాయి తుకాలు నాటుకు వచ్చిన తుకాలు కూడా మరి నాటేసుకుందామంటే కూడా నీళ్ళు నీళ్ళు వదులుతలేరు పదిహేను రోజుల తర్వాత ఇవాళ వచ్చి మంత్రి గారు వచ్చి ఇలా ప్రోగ్రామ్ పెట్టింది దానికి ఎవరు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళే వాళ్ళనే చీఫ్ గెస్టులు వాళ్ళే స్టేజ్ మీద వాళ్ళే ప్రోటోకాల్ దా దాంట్లో వాళ్ళే అన్నిట్లలో కూడా వాళ్ళే ఇయాల వాళ్ళ సంస్కారం అది మా సంస్కారం ఇది మేము మొన్నటి వరకు కూడా నా దగ్గర రఘునందన్ రావు గారు బీజేపీ ఎమ్మెల్యే ఉండే వాళ్ళు సభాధ్యక్షులుగా వాళ్ళ ఫోటో మేము అది కూడా చూపిస్తాను నేను ఎట్లా పెట్టినాం మేము మరి ఆ సంస్కారం కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు ఫస్ట్ మేము మినిస్టర్ కింద పెట్టినాం మరి అది అదే తరహాలో వీళ్ళు కూడా పెట్టాలి కదా గతంలో పెట్టినట్టు అంటే రకరకాల తప్పు పని చేసి మీరు అనవసరంగా మొదలని బదనాం చేసి పార్టీలు మారుతుండేది కరెక్ట్ కాదు ఖచ్చితంగా ఈరోజు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మరి మెదక్ పార్లమెంట్లో నూటికి నూరు శాతం గెలిచేది గులాబీ జెండా మా ఎంపీగా ఎంపీగా మేము మా గౌరవ కేసీఆర్ గారు ఎవరైతే అభ్యర్థిని మరి అవకాశం ఇస్తాడో మరి దానికి వంద శాతం రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీరు చేసిన వాగ్దానాలు మీరు చేయబోయే వాగ్దానాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఎండగడతాం అవసరం అనుకుంటే మరి రోడ్డు మీదకి వస్తాం మాకు ఏదైనా కొత్త ఏం కాదు ధర్నాలు చేసినా ఏదైనా ఇలా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండ్రో మీరు ఆ మాట నిలబెట్టే వరకు కూడా మేము పోరాటం చేస్తాం వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మెదక్గడ్డ మీద ఎగిరేది గులాబీ జెండా మా పార్టీ ఉన్నంత సేపు మేము ఉన్నంతసేపు గులాబీ జెండా నిసిపెట్టి కేసీఆర్ నిష్పెట్టి ఎక్కడ పోయే అవసరము లేదు మాకు మాకు ఉద్దేశమూ లేదు మేము ఇప్పుడు కాదు మళ్ళీ ముఖ్యమంత్రి గారిని నిన్న కలుసుడు కాదు ఇంకా వంద సార్లు కూడా కలుస్తాం సమస్యల మీద మా ప్రజల కోసం అందరు మంత్రులను కలుస్తాం ముఖ్యమంత్రి గారిని కలుస్తాం మరి ఇంకా ఐదు సంవత్సరాలు మ్యాండేట్ ఇచ్చిండ్రు మరి ప్రతి అయినా కలుస్తాం రెండు నెలలకు ఒకసారి అయినా కలుస్తాం ఏ అవసరం ఉన్నా కానీ ముఖ్యమంత్రులను మంత్రులను చీఫ్ సెక్రటరీలను అందరినీ కలుస్తాం అవకాశం వాళ్ళు వాగ్దానాలు ఇచ్చినాయి తీయకపోతే కూడా దాని మీద కూడా అన్ని విధాల పోరాటం చేస్తాం ప్రజల కోసం పోరాటం చేసిన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మరి మా మీద అనవసరమైన దుష్ప్రచారాలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు ఖచ్చితంగా ఎండగడతాం మీరు చేసిన ఉన్న ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాలు ఏదైతుందో అవి పూర్తి చేసే వరకు కూడా మా పోరాటం ఆగది థ్యాంక్ యూ ఇంకేమైనా అడుగు అడగచ్చు మీరు దేనికోసం మా కేసీఆర్ గారు లేదన్నా మేము కేసీఆర్ గారు చెప్పిపోవడానికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ లేకున్నా బీజేపీ పార్టీ కాదు కదా మా పార్టీ అంటే మాకు లీడర్షిప్ మీద మాకు నమ్మకం ఉంటుంది మా మీద కూడా మా అధినాయకునికి కూడా మా బాసుకు కూడా నమ్మకం ఉంటుంది మా మీద అంత ఫ్రీడమ్ ఉంది కాబట్టి మేము పోగలుగుతాం మాకంత భయం ఏముంటుంది మా కేసీఆర్ గారు పోకమని చెప్పడు అభివృద్ధి కంటే ఒకే ఉద్యమం చేసినప్పుడే మరి గొంగలి పురుగునైనా నేను తెలంగాణ రాష్ట్రం కోసం ముద్దాడుతా అన్నాడు మరి ఇలా మాకు కూడా మా తెలంగాణ అభివృద్ధి కోసం మేము ఎవరినైనా కలుస్తాం ఎక్కడికైనా పోతాం ఇంకా ఇంకా వంద సార్లు అయినా మేము రేవంత్ రెడ్డిని కలుస్తాం డెఫినెట్గా ఒక బీఆర్ఎస్ లీడర్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా తప్పకుండా పోతాం కలుస్తాం ఈ ఒక్కరోజు కాదు ఎవ్రీ టైం ఎనీ టైం ఎనీవేర్ తప్పకుండా కలుస్తాం అవును మేము ఏమంటున్నాం అండి నలభై ఐదు రోజులు ఏమంటున్నాం మేము ఏం చేయమంటున్నాం మేమన్నా మేము ఇప్పటికీ చేసి పెట్టుమన్నామా మాకు ఇదిగో మీకు మీరు చెప్పినే చేయమంటున్నాం మీరు ఏదైతే ఎలక్షన్లలో వాగ్దానాలు చేసినా గవ్వే అడిగినాం మేమన్నా మీకు పైనుంచి తీసుకొచ్చి కింద పెట్టమంటున్నాం ఏమన్నా మేము ఏమంటే మేము ఏమైనా గవర్నమెంట్ ఇబ్బంది పెట్టలేదా గవర్నమెంట్ కోఆపరేట్ చేయలేదా మేము ఏం తప్పు చేసినాం ఎక్కడ చేసినాం చెయ్యం కూడా మేము ఎక్కడ కూడా చెయ్యం బాజాప్తా యాజ్ పర్ యాజ్ పర్ నామ్స్ ప్రకారం యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం మీరు ఇచ్చిన వాగ్దానాల ప్రకారమే మేము అడుగుతాం తప్ప ఎక్కడ కూడా మేము డీవియేషన్ కాము ఎక్కడ కూడా మేము దాన్ని ఒక లైన్ తప్పి మేము పోయే పరిస్థితి ఉండదు మాది డెవలప్మెంట్లో కానీ పార్టీ పరంగా కానీ ఏ విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మాది ఒక విజన్ ఉండేది ఆ విజన్ ప్రకారం మా బాస్ ఏదైతే చెప్పి ఉండో మా బాస్ డైరెక్షన్లు మేము పనిచేస్తాం ఇది బీఆర్ఎస్ సిద్ధాంతము బీఆర్ఎస్ డెఫినెట్గా హైకమాండ్ ఏంది ఇప్పుడు మేము చెప్పిందే వాళ్ళు చెప్పినా ఎవరైతే ఎవరైతే ప్రోటోకాల్ దాన్ని వైలేషన్ చేస్తుండ్రో అందరి తరఫున అందరికి ఇదే బాధ ఉంది కాబట్టి మేము ముందు పోయి అడిగినాం అందరం కట్టగట్టుకొని పోయి అడగాల్సిన అవసరం ఏముంది ఇది అందరికీ ఉన్నదే అని చెప్పిన మేము సీఎం గారికి కూడా నా ఒక్కరికి ఉన్నదే లేకపోతే మేడం గారికో లేకపోతే నర్సాపూర్ లేకపోతే ఇంకేదో కాదు తెలంగాణలో ప్రతి ఎమ్మెల్యేని కూడా ఈ విధంగా పీడిస్తున్నారు ఈ విధంగా ప్రోటోకాల్ లేదు సాయంత్రం కూడా పోతే మాకు ఇస్తలేరు సాయంత్రం గన్మెన్లను మార్చిండ్రు ఇబ్బంది ఉన్నది నాకు కూడా మొన్న ఇన్సిడెంట్ జరిగింది నాకు కూడా ఇబ్బంది ఉన్నది నాకు కావాలి మాకు మంచి గన్మెన్లని ఇన్ అని చెప్పి కూడా చెప్పినాం ఇవన్నీ విషయాలు డిస్కస్ చేసినాం దేనికోసం హైకమాండ్కి హైకమాండ్ మేము నమ్ముకున్న హైకమాండ్కి మేము చెప్పాల్సిన అవసరం మాకు చెప్పినే హైకమాండ్ ఏదైతే చెప్పాల్సింది ఉందో అదే విధంగా వాళ్ళ డైరెక్షన్లో మేము పోయినాం హైకమాండ్లో నుంచి చాలా సమస్యల మీద చాలాసార్లు మేము డిస్కషన్ చేసినాం మేము ఇవన్నీ మా మీద నమ్ముకుందండి హైకమాండ్ మేము చెప్పి మేము హైకమాండ్ మా కేసీఆర్ గారి మీద మాకు మేము ఏం తప్పు చేయం కాబట్టి హైకమాండ్ గారు మా వేరే పార్టీల కాదు ముందే చెప్పిన నేను మాకు ఎక్కడ పోయినా ఫ్రీడమ్ ఉంటుంది మా పార్టీలో మేము అట్లా చెప్పిపోవడము లైన్ తప్పిపోవడము అట్లాంటివి ఉండదు ఎవరు చెప్పినా కింది నుంచి మీ దానిక మాది ఒకటే డైరెక్షన్ ఉంటుంది ఎస్